మృగశిర కార్తె సందర్భంగా ఆస్తమా బాధితులకు చేప మందు పంపిణీ కార్యక్రమాన్ని శనివారం నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. మందు కోసం ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు.
మృగశిర కార్తె సందర్భంగా ఆస్తమా బాధితులకు చేప మందు పంపిణీ కార్యక్రమం నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో చేపట్టారు. మందు కోసం ఇతర రాష్ట్రాలు, జిల్లాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వారి కోసం నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. రెండు రోజుల ముందే చేప మందు కోసం చాలామంది నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంకు చేరుకొని షెడ్లలో బస చేశారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమయ్యే చేప మందు పంపిణీ కార్యక్రమం ఇరవై నాలుగు గంటల పాటు సాగనుంది. ఇందుకోసం ప్రభుత్వ యంత్రాంగం ఏర్పాట్లు చేసింది. లక్ష అరవై వేల చేప పిల్లలను సిద్ధం చేశారు. చేప మందు ప్రసాదం పంపిణీ కార్యక్రమాన్ని మంత్రులు ప్రారంభించారు. చేప మందు పొందేందుకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు పడకుండా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముప్పై నాలుగు కౌంటర్లతో క్యూ లైన్లలో ఇబ్బందులు పడకుండా ఏర్పాట్లు చేశారు. టోకెన్ తీసుకున్న వారికే చేప మందు ప్రసాదం పంపిణీ చేయనున్నారు. చేప మందు పంపిణీ ప్రాంతంలో పన్నెండు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కు వచ్చే వారి కోసం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసింది. చేప మందు ప్రసాదం పొందేందుకు శుక్రవారం ఉదయం నుంచే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్కు ఉబ్బసం వ్యాధిగ్రస్తులు చేరుకున్నారు.